వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం. ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం. ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం. ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం. ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం ఈ చిత్రాన్ని తెలుగులో వర్సటైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న నటుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారాడు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి సినిమా ముకుంద సినిమాలో సత్యదేవ్ చిన్న పాత్రలో కనిపించాడు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ చిత్రంలో వచ్చిన జ్యోతిలక్ష్మి అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే హీరోగా ఎన్నో ఆకట్టుకునే సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ఇక సత్యదేవ్ హీరోగా నటించి మెప్పించిన సినిమాలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా ఒకటి. 2020లో వెంకటేష్ మహా దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మహేష్ ఇంటే ప్రతీకారం ఈ చిత్రాన్ని తెలుగులో.